Hi, hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే రోటి పచ్చడి, టెంపరీ పచ్చడి, మిరప్పండ్లు, ఉసిరికాయలు, పప్పు ఉసిరికాయలు అంటారు కదా చిన్నవి, అవి మామూలుగా రోటి పచ్చడి చేస్తున్నాను. పండు మిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఏమేమి పడతాయి, ఎట్లా చేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఫస్ట్ పండు మిరపకాయలు నేను ఇవైతే పావు కిలో తీసుకున్నాను. కడిగి తూడ్చి పెట్టుకున్నాను పావు కిలో. ఇంకా ఇవైతే మా ఇంటి ముందు చెట్టు ఉంటే తెంపేసుకున్నాము. ఇవి కూడా పావు కిలో అని ఉంటే వే చేయలేదు, అందాజాతోటి వేస్తున్నాను నేను. పప్పు ఉసిరికాయలు అంటారు కదా, ఇవి టెంపరీ పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుంది, హెల్త్కి హెల్త్ మంచి విటమిన్ సి, మినరల్స్ అవన్నీ చాలా బాగుంటాయి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇదైతే నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతం ఇప్పుడు టెంపరీగా మనకు వారం రోజులు అయితే ఉంటుందండి మంచిగా. ఉసిరికాయలు, దీనికి సాల్ట్, వెల్లుల్లి, ఇంకా కొంచెం జీలకర్ర, పసుపు, జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు 1 టీ స్పూను. ఇంకా ఇవి తాలింపులోకండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని, ఇవైతే నేను పచ్చివే వేస్తాను ఇట్లానే, ఇవి వేయించను. వేయించితే దాని టేస్ట్, ఒరిజినల్ టేస్ట్ పోతుంది, అందుకని వేయించను. ఇవి మాత్రం కొంచెం ఆయిల్ వేసి వేయించుతాను. ఇప్పుడు నేను కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసిన. ఉసిరికాయలు వేయించుకుందాము. దీంతో 2 స్పూన్లు వేసాను. ఇప్పుడు ఈ ఉసిరికాయలు వేసేసుకుందాం ఇందులో. స్టవ్ సిమ్లోనే పెట్టాను నేను. ఇట్లా ఇది ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకుందాం మనము. మూత పెట్టేసి ఈ లోపల మనము ఆ ప్రాసెస్ అది గ్రైండ్ చేసుకోవచ్చు మిరపకాయలు. ఇప్పుడు ఈ మిరపకాయలు పొడుగ్గా ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఇట్లా ముక్కలు కట్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకుందాం.
ఇట్లా ఈ విధంగా అన్నీ కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో సాల్ట్ వేస్తున్నా. ఇప్పుడు మనం ఉసిరికాయలకి వేసుకోవాలి, మిరపకాయలకి వేసుకోవాలి. నేనైతే 4 టీ స్పూన్స్ వేసాను. అట్లనే వెల్లుల్లి కొన్ని తాలింపులోకి వేసుకుందాము, ఇందులో వేసుకుందాము. కొంచెం పసుపు, ఇది జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు. చూడండి, 1 టీ స్పూను అంతే. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం మనము. ఇది వచ్చేసింది, ఇది గ్రైండ్ అయిపోయింది మంచిగా మెత్తగా. మనం దీంట్లో ఇప్పుడు ఆ ఉసిరికాయలు వేగిపోయాయి, స్టవ్ ఆపేసాను. కొంచెం చల్లగైనాక వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రు, ఇవైతే వేగిపోయినాయి. ఇవి ఇప్పుడు ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మెత్తగానే మనకు ముక్కలు ఏవైతే ఏం కనిపించవు, మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. మనకు రోటి పచ్చడి కాబట్టి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇదిగోండి, పచ్చడి అయితే మంచిగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఈ బౌల్లో తీసుకుందాము. ఇప్పుడు ఇందులో తాలింపు వేసేసుకుందాం మనము. ఇదిగోండి, తాలింపు అయింది. ఇప్పుడు ఇందులో తాలింపు వేసేస్తున్నా. ఇదిగోండి చూసిండ్రా, మనకు గుమగుమలాడే ఉసిరికాయ పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది నేను టేస్ట్ చూసి చెప్తాను. నేను ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదు, మీకు చూపించినే వేసిన. మనకు సరిపోతుందని నాకైతే అనిపించింది. తక్కువ పడితే, ఇప్పుడు తక్కువైంది అనుకోండి సాల్ట్ గిట్లా, ఇందులో వేసి కలుపుకోవచ్చు, మనకి ఇంకేం ఉండదు. ఒకవేళ ఎక్కువ అయ్యింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక చిన్న ట్రిక్ అనమాట. నిమ్మకాయ రసం పిండాలి కొంచెం. ఒక నిమ్మకాయ పిండామనుకోండి సరిపోతుంది. సరిపోతే మనకు అవసరం లేదు, ఆ పులుపు సరిపోతుంది మనకు. ఇదిగోండి కొంచెం, ఇది చాలా రెడ్గా ఇట్లా ఉంది. రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. ఇట్లా అది చూస్తుంటే రైస్ తినాలి అన్నట్టే ఉంది. కానీ ఇప్పుడు నేను టేస్ట్ చూసి చూస్తున్నా. సరిపోయిందండి, చాలా బాగా సరిపోయింది. అంటే సాల్ట్ అయితే మంచిగా నిండుగా అయిపోయింది. తక్కువ తినేవాళ్ళు తక్కువ ఉంటే ఇది ఏమవుతుందంటే చట్నీ ఖరాబ్ అవుతుంది. ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది, చాలా చాలా బాగుందండి. దోశ రైస్ చాలా బాగుంటుంది దానికైతే. ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. అన్నీ సరిగ్గా సరిపోయాయి, చాలా బాగుంది. మీరు కూడా చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు కూడా వస్తున్నాయి. మనకు మార్కెట్లో కంటే ఎవరి ఇళ్ళల్లో చెట్లు పెంచుకున్న వాళ్ళకైతే అవైలబుల్ ఉంటాయి. హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా. విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి ఇందులో. మీరు కూడా చూడండి, చేయండి, మంచిగా టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.